హాయ్ అనిల్ కుమార్ గారు.
హాయ్ అండి, welcome to Mamata marketing. మనకైతే కనుక ఇప్పుడు మన రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ, విజయవాడలోని కాంట్రాక్ట్ వర్క్స్ చేస్తున్న రాజధాని సిటీ నిర్మాణానికి వచ్చినటువంటి ఒక పెద్ద కాంట్రాక్ట్ సంస్థ మనకైతే వాళ్ళకి కొన్ని బల్క్ మ్యాట్రిసెస్ కావాలని చెప్పేసి మ్యాక్సిమం వాళ్ళు చాలా చోట్ల ఎంక్వైరీ చేసుకున్నారంట. చేసుకుని మన దగ్గరకు వచ్చారు చివరిగా. అయితే మన దగ్గరకు వస్తే వాళ్ళకి మాకు ఈ రేట్లో కావాలి, బడ్జెట్లో కావాలని చెప్పేసి మినిమం కొంచెం బల్క్ ఆర్డర్ అయితే ఇచ్చారు. అయితే ఆర్డర్ని వాళ్ళని సాటిస్ఫై చేయడానికి 100% క్వాలిటీ ఇస్తూ మనం ఇది ప్రీమియం ఫోమ్ అనమాట, 32 డెన్సిటీ. ఇది వచ్చేసరికి 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. 10 ఇయర్స్ వారంటీ ఇచ్చి మనం కాటన్ ఫ్యాబ్రిక్ ఫీల్ వేసి వాళ్ళకి చాలా లీస్ట్ బడ్జెట్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. అయితే బల్క్ క్వాంటిటీ ఇవ్వటం వల్ల మనం లీస్ట్ బడ్జెట్లో అయితే ఇవ్వడం జరిగింది. అలాగా అలా కాంట్రాక్ట్ సంస్థలు కానీ లేదా హాస్టల్ బెడ్స్ లాగా కానీ కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలన్నా, లో సెగ్మెంట్లో కావాలన్నా, ఎట్లా కావాలన్నా మనం రెడీ చేసి ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. చూశారుగా మీరు ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్న బెడ్స్ అన్నీ కూడా ఇది కంప్లీట్ ప్యూర్ కాటన్ అనమాట. అసలు చెమట పట్టదు, ఏమంటారు, చల్లగా ఉంటుంది. ఇట్లాంటి కాకుండా బయట మార్కెట్లో మీకు సిల్కీ క్లాత్లు అనేవి వేసేస్తూ ఉంటారు, బట్ మన దగ్గర అయితే అట్లా ఏమి ఉండదు. ఇదిగోండి, ఈ యొక్క ఏమంటారు టేప్ కూడా చాలా క్వాలిటీ ఇది వాడాం మేము. 100% కస్టమర్కి సాటిస్ఫై చేసే విధానంగా మనం అయితే బెస్ట్ క్వాలిటీ ఇచ్చాము. కస్టమర్ ఫోమ్లు వచ్చిన తర్వాత మాకైతే ఒకసారి వచ్చి చూపించండి అని చెప్పేసి అన్నారు. సో కస్టమర్ని ఫోమ్లు వచ్చిన తర్వాత మళ్ళీ పిలిపిస్తే చూసి చాలా మంచి క్వాలిటీ ఇచ్చారండి అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే మనకు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనం చెక్ చేసుకోకపోతే ఖచ్చితంగా కొన్ని కొన్ని చోట్ల పొరపాట్లు జరుగుతూ ఉంటాయి కదా. ఎందుకంటే మనం ఇచ్చింది ఒకటి, మనకి ఆర్డర్ ఇచ్చింది ఒకటి, మనకి వాళ్ళు ఫైనల్ అయిన తర్వాత తీసుకొచ్చింది ఒకటి అని చెప్పేసి చాలామంది చాలాసార్లు అంటూ ఉంటారు. మనం మోసపోయామేమో అనిపిస్తూ ఉంటుంది. అట్లా కాకుండా మా దగ్గర మేము ఏ క్వాలిటీ అయితే వేస్తున్నాం అనేది అది తెచ్చిన తర్వాత కాంట్రాక్టర్ వచ్చి నేను చూస్తానన్నారు. వచ్చిన తర్వాత మొత్తం ఆయనకు చూపించడం జరిగింది. సో చూపించిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు మాట ప్రకారం అన్నట్టు ఏది చెప్పారో అదే చేశారు, చాలా బాగుంది అన్నారు. సో అల్టిమేట్గా అయితే కనుక వాళ్ళకి బల్క్ క్వాంటిటీలో ఫస్ట్ రిలీజ్ చేస్తున్నాం అనమాట కొన్ని బెడ్లు అయితే. అయితే సెకండ్, థర్డ్ అట్లా ఈ కాంట్రాక్ట్ మనం 5 ఇయర్స్ అమరావతి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్న టైంలో ఇట్లాంటి కాంట్రాక్ట్ సంస్థలు ఇప్పటికే 4-5 సంస్థలకు మనం ఇవ్వటం జరిగింది. అట్లాగే మీకు ఏదైనా ఇన్స్టిట్యూషనల్ ఆర్డర్స్ లాగా ఏమన్నా కావాలన్నా హోటల్ బెడ్స్ కానీ ఇంకా స్టార్ హోటల్స్ కూడా మనం సప్లై ఇస్తాం జరుగుతుందన్నమాట. అలా కాకుండా మీ పర్సనల్ యూజెస్ కావాలనుకున్నా ఇదిగోండి పర్సనల్ యూజెస్కు నేను నాకు కస్టమర్ వచ్చి ఆర్డర్ ఇచ్చేయలేదన్నమాట. 6x6 ఇట్లాంటి బెడ్స్ ఏ బెడ్స్ కావాలన్నా మన దగ్గర ఆర్ట్ సైజ్ అయితే రెడీ అవుతుందన్నమాట. సో మీరు కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మా మమతా మార్కెటింగ్ షోరూమ్ని అయితే సంప్రదించండి. మీకు నచ్చిన విధంగా అయితే మేము రెడీ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఇంకోటి ఏంటంటే మా లొకేషన్ వచ్చేసరికి గాంధీనగర్ స్టేట్ బ్యాంక్ ఎదురుగుండా నియరెస్ట్ శాంతి ప్రశాంతి థియేటర్, దాన్ని మిరాజ్ థియేటర్ అని చెప్పి కన్వర్ట్ చేశారు. ఇప్పుడు సరోవర్ మెస్ అని కూడా అంటారనమాట. సో ఇట్లాంటి పరుపులు మీకేమన్నా కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మా షోరూమ్కి అయితే ఖచ్చితంగా సంప్రదించండి. మీకు కావాల్సిన మెటీరియల్తో ఏ రకంగా కావాలన్నా మేమైతే రెడీ చేయడం అనేది జరుగుతుంది అనమాట. మీకు కావాల్సిన రంగురంగుల క్లాత్లు ఉంటాయి ఇక్కడ మా దగ్గర. మీకు కావాల్సిన క్లాత్లు కూడా సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట. చూడొచ్చు, అతి తక్కువ బడ్జెట్లో కూడా మనం అనేది రెడీ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీలో కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది అనమాట. ఇదిగోండి చూడొచ్చు, ఇట్లాంటి బడ్జెట్ తక్కువలో కావాలన్నా ఇవ్వగలుగుతాం, బడ్జెట్లో కావాలన్నా ఇవ్వగలుగుతాం. సో మా డీటెయిల్స్ ఇంకేమైనా కావాలనుకుంటే మా వీడియోలు మమతా మార్కెటింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు ఇంకా లోపల ఉన్నాయి చాలా, సబ్స్క్రైబ్ చేసి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే దాంట్లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు అనమాట. Thank you.